ఇక్కడ విశాఖపట్నం గాజువాక ఆర్యవేద ప్రచార సంఘం ద్వారా నిత్యము సంధ్య అగ్నిహోత్రం చేస్తున్నాం. అందులో భాగంగా వేద అధ్యయనం కూడా చేస్తున్నాము. అది ప్రతిరోజు యజుర్వేదంలో ఒక మంత్రం చదివి దాని ప్రతిపదం అర్థం చెప్పటం, దాని భావార్థం చెప్పడం ద్వారా మేము మా యొక్క లక్ష్యం ఏదైతుందో వేద ప్రచార సంఘం అని పేరు పెట్టుకున్నందుకు ఆ ప్రచారం ఆన్లైన్ మాధ్యమంలో ఇలాగ మీడియా ద్వారా చేస్తున్నాము. అందరూ దీనిని గ్రహించి భరతమాత ఆశీస్సులు పొందాలి. భరతమాతకు, ఋషులకు మనం రుణపడి ఉన్నాం ఈ వేద జ్ఞానాన్ని అందించినందుకు. అలాంటి వారి యొక్క రుణం తీర్చుకోవటం కోసం ఈ బ్రహ్మజ్ఞానమైన వేద జ్ఞానాన్ని పొందండి. దీన్ని చూడండి, చూసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ యొక్క కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇందులో తప్పుని తప్పుగా, ఒప్పుని ఒప్పుగా మీ అభిప్రాయం తెలియజేయచ్చు. గౌరవంగా స్వీకరిస్తాము. ఓం. ఈరోజు యజుర్వేదం 23వ అధ్యాయం 63వ మంత్రం. ఇందులో విషయము ఈశ్వరుడు ఎటువంటి వాడు ప్రశ్న. అంటే ఆ ఈశ్వరుడు ఈశావాస్యం సర్వం అంతటా వ్యాపించిన వ్యాపక పరమేశ్వరుడు ఎటువంటి వాడు అనేది ఈ మంత్రంలో చెప్తున్నారు. ఓం సుభూః స్వయంభూః ప్రథమోంతర్మహత్యర్ణవే దధేహ గర్భమృత్వియం యతో జాతః ప్రజాపతిః. పదార్థము: ఓ జిజ్ఞాసు, యతః ఏ జగదీశ్వరుని నుండి ప్రజాపతి విశ్వరక్షకుడగు సూర్యుడు జాతః ఉత్పన్నమయనో, సుభూహు చక్కగా విద్యమానుడు, స్వయంభూహు స్వయం ప్రసిద్ధుడు, నాశరహితుడు, ప్రథమ అందరికంటే ఉత్తముడు అయినటువంటి ఏ పరమాత్మ మహతి అన్నవే అంతః విశాలమును జలములచే సంబద్ధమును అగు లోకము యొక్క మధ్య రిత్వియం గర్భం సమయానుకూలముగా ప్రాప్తముగు బీజమును దధే ధారణమనర్చుచున్నాడో హ అతనినే అందరూ ఉపాసించవలెను. ఇది పరమాత్మ యొక్క గుణములు, ఆయన కార్యములు, ఇవన్నీ కూడా ఈ మంత్రం ద్వారా మనం గ్రహించాము.
ఇందరి భావార్థము: మానవులు సూర్యాది లోకములకు ఉత్తమ కారణమగు ప్రకృతిని, ఆ ప్రకృతి యందు ఉత్పత్తి శక్తిని ధారణమనొచ్చు పరమాత్ముని ఎరుగుదురో వారే ఈ లోకమున విస్తారమైన సుఖమును పొందువారగుదురు. అది విస్తారమైన సుఖం అంటే శాశ్వత సుఖము, దుఃఖమిశ్రిత సుఖము కాదు, కేవల సుఖము. ఆ సుఖాన్ని పొందాలంటే పరమాత్మ గురించి తెలుసుకోవాలి ముఖ్యంగా. అలాగే ఈ పరమాత్మ సృష్టించినటువంటి ఈ జగత్తు, ఈ సృష్టి కార్యము, దీనికి కారణమైనటువంటి ప్రకృతిని గురించి కూడా తెలుసుకోవాలి. కేవలం ఈ ఉత్పన్నమైన జగత్ పదార్థాలన్నీ వాటికవే ఏది ఉత్పన్నము కాలేవు. ఎందుకంటే ఈ జగత్తులో శక్తి ఉంది, అలాగే ప్రాణం ఉంది, అలాగే దాని వెనుక ఒక జ్ఞాన సత్తా కూడా ఉంది. ఇవి మనం ఈ ఫిజికల్, కెమికల్ ఫార్ములాస్ చూసినట్లయితే వాటిలో మనం గ్రహించవచ్చు. ఏదో వాటంతటికి అవే ఇవి తయారైపోవటం లేదు, దీని వెనుక ఒక కార్య శక్తి ఉంది, అది అదృశ్య శక్తి ఉంది. ఆ అదృశ్య శక్తి కారణంగానే ఇవన్నీ అలా నిలబడి ఉన్నాయి. ఆ విషయం తెలియాలంటే ముందు సృష్టిని పరికించాలి. అవ్యక్తమైనటువంటి ప్రకృతి నుంచి వ్యక్తమైనటువంటి, పరిణమించినటువంటి ఈ సృష్టి, ఈ జగత్తు, అనంత విశ్వం, అనంత లోకాలు ఇవన్నీ కూడా ఉత్పన్నం చేయబడ్డాయి. కానీ పరమాత్మ ఉత్పన్నమైన వాడు కాదు. అలాగే ఆత్మలు కూడా ఉత్పన్నమైనవి కాదు, ఎప్పుడూ ఉండేవే. పరమాత్మ స్వయంభూ, అతనిని మరొకళ్ళు సృష్టించలేదు. అలాగే మానవ యొక్క ఆత్మలు, దేహాలు సృష్టి జరిగిందని ప్రకృతి నుంచి సంభవించినవి కానీ ఆత్మలు సంభవించినవి కావు. అది శాశ్వతమైనటువంటి సూక్ష్మమైనటువంటి పదార్థములు, నిత్య పదార్థాలు. అలాగే ప్రకృతి కూడా నిత్యమే. ప్రకృతి లేకున్నట్లయితే ఈ సృష్టి చేయటానికి ఈ పదార్థాలు ఉత్పన్నము కావటానికి కారణం అనేది లేదు. కారణమే ప్రకృతి, కార్యము ఈ జగత్ పదార్థాలు. కాబట్టి నిత్య పదార్థాలు మూడే మూడు, అవి ఎప్పుడూ ఉంటాయి. సృష్టికి పూర్వము, సృష్టి అనంతరము, ప్రళయంలోనూ కూడా ఎప్పటికీ ఉండేవి మూడే నిత్య పదార్థాలు. అది సర్వవ్యాపక పరమాత్మ, సర్వజ్ఞుడు.
సర్వకాల జ్ఞాని, సర్వసత్తా కలిగినటువంటి జ్ఞానసత్తా కలిగినటువంటి ప్రథముడు ఆయనే ఉత్తముడు అతను ఒకటి. రెండో నిత్య పదార్థము ఈ జగత్తుకు కారణమైనటువంటి ప్రకృతి, మూల ప్రకృతి, అది రెండవది నిత్య పదార్థము. ఈ మూడవ నిత్య పదార్థము ఈ దేహాలలో ఏదైతే చైతన్యమై విరాజమానై విలసిల్లుతుందో ఆ జ్ఞానసత్తా కలిగినటువంటి ఆత్మలు కూడా నిత్య పదార్థముల్లో చేరుతాయి. కాబట్టి ఈ జ్ఞానము కేవలం భారతీయ ఋషి సాహిత్యం ద్రష్టత్వం ద్వారా పొందినటువంటి ఆ వేద జ్ఞానం ద్వారా మాత్రమే గ్రహించగలము. ఇతర ఏ మత గ్రంథాల్లో కూడా ఈ సత్య జ్ఞానము లేదు అనే విషయం స్పష్టత చేయడం కోసం ఈరోజు ఈశ్వరుని గురించి మనం తెలుసుకున్నాం. ఓం ఇతి.